ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. ఎన్నికలే కదా అని ఏది పడితే అది మాట్లాడితే ఏదో ఒకనాటికి ఎదురుతంతుందన్నటువంటి నిజం ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి బాగా తెలిసినట్టు కనబడుతుంది. ఎన్నికలకు ముందు రుణమాఫీకి సంబంధించినటువంటి హామీ పెద్ద ఎత్తునే ఇచ్చారు. 10 పైసలు కూడా మీరేమి కట్టక్కర్లేదు, వడ్డీతో సహా మొత్తం నేనే చెల్లిస్తానన్నారు. ఆ తర్వాత రుణమాఫీకి సంబంధించి కొన్ని ఆంక్షలు పెట్టి మొత్తం మీద ఎంతో కొంత అయితే ఇచ్చారు. కానీ ఆ ఇచ్చింది చాలక జనం ఈ రోజుకి కూడా తిట్టుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. తాజాగా ఆ తర్వాత ఇచ్చినటువంటి హామీల్లో రెండు ప్రధానంగా ఈనాడు వెంటాడుతున్నాయి. ఒకటి, కాపులకి రిజర్వేషన్లు కల్పించడం. కాపులకి రిజర్వేషన్లు సాధ్యమా అసాధ్యమా అన్నది పక్కన పెడితే, ఇన్ని సంవత్సరాల ముఖ్యమంత్రిగా, ఇన్ని సంవత్సరాల ప్రతిపక్ష నేతగా అనుభవం ఉన్న నాకు తెలియదా ఎలా చేయాలో, నాకే చెప్తారా అంటూ జగన్ మీద తీవ్ర విమర్శలు చేయడంతో పాటుగా తనకి తానుగా ఆ రోజున ఎంతమంది ఆ ప్రసక్తి తీసుకొచ్చినా కూడా నాకంటే అనుభవజ్ఞులు ఎవరున్నారు, నేను ఇచ్చి తీరతానని మాట్లాడారు. ఆ మాట్లాడినటువంటి దానికి నిరూపించుకోవాల్సినటువంటి బాధ్యతను ముద్రగడ పద్మనాభం తన పాయింట్ రైజ్ చేయడం, ఉద్యమం చేయడం ద్వారా తీసుకొచ్చారు. ఆ తర్వాత జరిగినటువంటి ఉద్యమం మీద ఎంతైనా మాట్లాడచ్చు, కానీ ఇవాళకి కూడా కాపులకి రిజర్వేషన్ కల్పించడంలో వెనకాడుతున్నారన్నటువంటి ఆగ్రహం ఆ వర్గంలో వ్యక్తమవుతుంది. అదే తాజాగా ముద్రగడ పద్మనాభం మరోసారి పాదయాత్ర సందర్భంగా కూడా చర్చకు దారితీసిన అంశం. ముద్రగడని తిట్టచ్చు, కానీ ఎన్నికల లోపు 2019 లోపు కాపులకి రిజర్వేషన్ అనేటువంటిది మంజునాథ కమిషనే కావచ్చు, మరి ఏదైనా కావచ్చు, చేసి తీరకపోతే కనుక అది వెంటాడుతుందనడానికి సాక్ష్యం ప్రస్తుతం కనబడుతుంది. ఒకప్పుడు భారీ ఎత్తున ఓట్లు ఇచ్చినటువంటి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ప్రజలే స్వచ్ఛందంగా తిరగబడి ఏమాత్రం బలం లేనటువంటి డిపాజిట్లు కూడా కోల్పోయినటువంటి ముద్రగడ పద్మనాభం వెనకాలే అంతమంది వచ్చి ఈ రోజున పోటీకి నిలబడ్డారు అంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. కాపు కమ్యూనిటీ అంతా కూడా తమకు సంబంధించిన రిజర్వేషన్ హామీ నెరవేర్చే వరకు పోరాడుతూనే ఉంటారు. ముద్రగడకి వాళ్ళు ఓటేయకపోవచ్చు, లేదా ముద్రగడ వెనక ముందుంచి వాళ్ళందరూ వెనకాల ఉండొచ్చు. ఫైనల్గా మాత్రం పని జరగకపోతే ముద్రగడ హీరో అవుతారు. ఇక్కడ చంద్రబాబుని విలన్గా చేయడానికి ఆస్కారం ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. అది కాకుండా మరొక కీలకమైనటువంటిది మందకృష్ణ మాదిగ. తెలంగాణలో ఉంటూ హైదరాబాద్లోనే ఉంటున్నప్పటికీ కూడా ఒకప్పుడు చంద్రబాబు నాయుడు మీద ఒత్తిడి తీసుకొచ్చి చంద్రబాబు నాయుడిని ఒప్పించి నాడు ఎస్సీ ఎస్టీ ఓట్లని చీల్చడం కోసం చంద్రబాబు నాయుడు చేసినటువంటి ప్రయత్నానికి అండగా నిలిచినటువంటి వ్యక్తి మందకృష్ణ మాదిగ. ఎస్సీల వర్గీకరణ చేయించి తీరతానని చెప్పేసి ఆ రోజున దానికి సంబంధించి శాసనసభలో తీర్మానం చేయించడం ద్వారా ఆయన పంత నెగ్గించుకున్నట్టు అయింది. అదే సమయంలో చంద్రబాబుకు కూడా ఎస్సీల్లో ఒక వర్గపు ఓట్లు సంపాదించుకోవడానికి అవకాశం అయింది. ఆనాడు తెలంగాణ ప్రాంతంలో మాదిగలు ఎక్కువగా ఉండడంతో మందకృష్ణ మాదిగని వినియోగించుకోవడం ద్వారా కాంగ్రెస్ని దెబ్బ కొట్టడానికి ఉపయోగపడింది. అయితే అదే మందకృష్ణ మాదిగ ఈ రోజున మళ్ళీ ఆయనకే పెద్ద షాక్ ఇస్తున్నటువంటి పరిస్థితి. కురుక్షేత్రం పేరుతో చేసినటువంటి కార్యక్రమంతో చంద్రబాబు నాయుడుతో పాటుగా తెలుగుదేశం ప్రభుత్వం షివరయ్యిందంటే అతిశయోక్తి కాదు. అకస్మాత్తుగా మెరుపు సమ్మెలు చేయడం, మెరుపు ఆందోళనలు చేయడం, గెరిల్లా స్టైల్ ఆఫ్ యాజిటేషన్లో మందకృష్ణ మాదిగకి పెట్టింది పేరు. ఈవేళ మాదిగ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి వర్గీకరణ వ్యవహారం మీద ఎట్టి పరిస్థితుల్లో అది జరిగి తీరాల్సిందేననేది ఆయన గట్టిగా డిమాండ్ చేస్తున్నారు. ఆ డిమాండ్కి ఆల్రెడీ టీడీపీ అనుకూలంగా ఉందని చెప్పింది, భారతీయ జనతా పార్టీ అనుకూలంగా ఉందని చెప్పినటువంటి సమయంలో అది చేసి చూపించాల్సినటువంటి బాధ్యత ఈవేళ కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ భాగస్వాములుగా ఉన్న తెలుగుదేశం, bjp ఇద్దరి మీద పడింది. నిన్నటిదాకా మాటలు చెప్పారు, ఇప్పుడు చేతలేవంటూ ఉద్యమం నేరుగా చేస్తున్నటువంటి సమయంలో వాళ్ళకి జవాబు చెప్పలేనటువంటి స్టేజీ కూడా chandrababu నాయుడుది అయింది, అటు పక్కన కేంద్రాంది అవుతుంది. ఈ నేపథ్యంలో ఈ రెండు ఉద్యమాలు కూడా chandrababu నాయుడు పాలన సజావుగా చేయాలనుకున్నటువంటి సమయంలో తీస్తున్నటువంటి ఎదురు దెబ్బలు. ఇప్పుడు వీటికి జవాబిస్తారా, పరిష్కరిస్తారా? పరిష్కరించాలంటే గనక సాధ్యమయ్యేటువంటి అంశం కాదు ఇది. రాజ్యాంగాన్ని సవరించాల్సినంత తీవ్రమైనటువంటి అంశం. రాజ్యాంగాన్ని సవరించడానికి ఎస్సీల వర్గీకరణకి ఇక్కడ ముట్టుకుంటే దేశవ్యాప్తంగా అవుతుంది కాబట్టి అది bjp దాంట్లో చేయబెట్టి చేయగాల్చుకునేందుకు సిద్ధంగా ఉంటుందని ఎవరు అనుకోవట్లేదు. అదే జరిగితే అది chandrababu నాయుడికి వెంటాడుతూనే ఉంటుంది. అయితే ఆంధ్ర ప్రాంతంలో మాదిగల కంటే కూడా మాలలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఓటు ఇష్యూ పెద్ద ప్రాబ్లం రాదనేది chandrababu అనుకుంటూ ఉండొచ్చు, తెలుగుదేశం అనుకుంటూ ఉండొచ్చు. కానీ అది తెలంగాణలో రేపు పొద్దున ప్రతికూలతగా పరిణమిస్తుంది. తెలంగాణలో తెలుగుదేశం పుంజుకోనేయకుండా అడ్డుపడేటువంటిది కూడా అదే అంశం అవుతుంది. ఇంకొకటి, మా కాపుల రిజర్వేషన్ కూడా మాట చెప్దాం, లేకపోతే మంజునాథ్ కమిషన్ ఇచ్చిన నివేదిక కారణంగా మేము చేయలేకపోయాము, లేదంటే కనుక చివరి 6 నెలల్లో చేసేస్తే జనం నమ్ముతారు అనుకుంటే మాత్రం భ్రమే. ఎందుకంటే రాజ్యాంగ సవరణ చేయకుండా రిజర్వేషన్లు ఈజీగా ఇచ్చేయడం అనేటువంటిది అసాధ్యమైనటువంటి అంశం. మరి ఈ రెండు వ్యవహారాల్లో తాను నేరకి ఇచ్చారో ఊరకిచ్చారో హామీ, అదే ఈ రోజున వెంటాడుతున్నటువంటి వేళ తెలుగుదేశం అధినేతకైతే కొత్త కష్టాలు వచ్చినాయి. మరి దాన్ని ఎలా పరిష్కరిస్తారన్న దాని మీదనే ఆయన రాజకీయ చాణక్యమా లేకపోతే కనుక రాజకీయానికి సంబంధించి తెలివి తక్కువగా చేశారన్నటువంటిది భవిష్యత్తు తేల్చబోతుంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.